Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులైనటువంటి శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ ఇప్పుడు చెప్పుకున్నాం కాలస్వరూపిణి అయినటువంటి కాళీ. ఏమిటి కాలస్వరూపిణి అయినటువంటి కాళీ? ఏమిటి కాళీ అంటే ఏమిటి అసలు అర్థం? అంటే నల్లగా కాలవర్ణంతో ప్రకాశిస్తూ ఉంటుంది కాబట్టి, నల్లని వర్ణంతో ఉన్నటువంటి దేవత కాబట్టి కాళీ అని సామాన్యులైనటువంటి వ్యక్తులు ఆ శబ్దంలో ఉన్నటువంటి అర్థాన్ని భావిస్తుంటారు. కానీ ప్రధానమైనటువంటి అర్థం ఏమిటి అంటే కాలం ఒక ఒక స్త్రీ రూపాన్ని ధరిస్తే, అంటే కాలం ఉన్నది కాల చక్రం అని అంటాం. ఎందుకంటాం కాలచక్రం? ఆ చక్రం తిరుగుతూనే ఉంటుంది, ఎప్పటికీ ఆగకుండా తిరుగుతూనే తిరుగుతూనే ఉంటుంది, అనంతమైనటువంటి కాలచక్రం. ఆ కాలం కనుక ఒక స్త్రీ రూపాన్ని ధరిస్తే, ఒక దేవీ రూపాన్ని ధరిస్తే ఎలా ఉంటుంది అంటే కాల శబ్దం యొక్క స్త్రీ లింగ స్వరూపమే కాళీ. దాన్ని ల ళ అభేదం చెప్పి కాళీ అని అన్నారు. అదే పురుష రూపం అయితే కాలుడు కాళ్ళుడు అని చెప్తూ ఉంటారు. ఈ ఎందుకనన్నారు అమ్మవారిని కాలస్వరూపము? మామూలుగా మనం కాలాన్ని ఎలా కొలుస్తాము? సంవత్సరాలు అంటాము, నెలలు అంటాము, వారం అంటాము, మామూలుగా రోజులు అంటాము. అయితే ఒక రోజును కనుక చూస్తే కాలానికి రెండు పార్శ్వాలుగా మనం చెప్పుకుంటాం, పగలు రాత్రి. ఈ పగలు రాత్రి కూడా అమ్మవారి స్వరూపమే. అంటే ఎందుకు చెప్తున్నానంటే కాలం బాగాలేదు, టైం బాగాలేదు, ఏదైనా నవగ్రహాలు ఏమన్నా గోచారరీత్యా బాగాలేదా, శాంతులు చేయించుకుందాం, బాగానే ఉంది. కానీ అసలు కాలాన్ని శాసించేదెవరు? కాళీ దేవి అమ్మవారు. ఎలా ఉంటుంది ఆ తత్వము అని అంటే అది కూడా సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు చెప్పారు. ఏమిటి అనంటే అహస్సూతే సవ్యం తవ నయనం అర్కాత్మకతయా త్రియామం వామం తే సృజతి రజనీ నాయకతయా తృతీయా తే దృష్టిః దరదళిత హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం దివసనిశయోః అంతరచరీం. ఈ శ్లోకంలో చూడండి, అద్భుతమైనటువంటి విషయం చెప్పారు. ఏమిటి అనంటే, మామూలుగా ఒక రోజు ఉంటుంది, పగలు రాత్రి. ఎలా విభేదిస్తాం మనం పగలు రాత్రి? సూర్యోదయం అయిన దగ్గర నుంచి సూర్యుడు అస్తమించేంత వరకు పగలు, ఆ అస్తమించే తర్వాత చంద్రుడు వచ్చి చంద్రోదయమై చంద్రుడు మళ్ళీ అస్తమించేంత వరకు, అంటే మళ్ళీ తిరిగి సూర్యోదయం అయ్యేంత వరకు రాత్రి. ఈ సూర్యుడు అస్తమించటం, చంద్రుడు ఉదయించటం మధ్యలో ఉండేటువంటి సమయం సంధ్యా సమయం. అలాగే ఉదయం పూట కూడా చంద్రుడు అస్తమించటం, సూర్యుడు ఉదయించటం, అక్కడ మధ్యలో ఉండేటువంటి సంధ్యా సమయం. ఇట్లా మనం ఒక రోజును విభజించుకోవటం అనేటువంటిది జరుగుతున్నది. అయితే పగలును, రాత్రిని, సంధ్యను ఈ మూడిటిని కూడా అమ్మవారు ఎలా సృష్టించింది, ఎక్కడి నుండి సృష్టించింది, ఏ రూపంలో సృష్టించింది అంటే ఇక్కడ చెప్తూ ఉన్నారు సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు. అమ్మవారు తన కుడి కన్ను ఏదైతే ఉన్నదో ఆ కుడి కన్ను నుండి కూడాను ఆ కుడి కన్ను సూర్య లక్షణం కలిగి ఉండటం వల్ల తవనయనం అర్కమాత్మకతయా, ఆ ఏ కన్ను అహస్సూతే సవ్యం, అమ్మా నీ యొక్క కుడి కన్ను ఏదైతే ఉన్నదో అది సూర్యుడి లక్షణం కలిగి ఉండటం వల్ల పగటును పుట్టిస్తూ ఉన్నది. అంటే అమ్మవారి ఒక కన్ను సూర్యుడు, ఆ సూర్యశక్తితోటి అమ్మవారు పగలును సృష్టిస్తున్నది. అంతేనా? ఇంకొకటి చూడండి, నీ యొక్క వామభాగం ఏదైతే ఉందో ఆ ఎడమ వైపులో ఉన్నటువంటి ఎడమ కన్ను ఏదైతే ఉన్నదో అది రజనీ నాయకతయ. రజనీ అంటే చీకటి, ఆ చీకటిని తొలగించేటువంటి నాయకుడు ఎవరు అంటే చంద్రుడు. చంద్రస్వరూపం అవ్వటం వల్ల అది రాత్రిని సృష్టిస్తూ ఉన్నది. అంతేనా? ఇంక అంతేకాదు, ఇంకొకటి చెప్పారు, పగలు రాత్రి రెండు కళ్ళున్నాయా అమ్మవారికి? కాదు, మూడవ కన్నున్నది, ప్రధానమైనటువంటిది అది. అసలు అది ఫాల నేత్రం కనిపిస్తూ ఉంటుంది. మామూలుగా మూడు కళ్ళంటే మనం శివుణ్ణి గురించి అనుకుంటూ ఉంటాం. మూడవ కన్ను తెరిస్తే అమ్మో అంతా భస్మమైపోదు, మన్మధుడి గురించి చెప్పుకున్నప్పుడు ఆ విషయాన్ని మనం స్మరించుకుంటాం. కానీ ఇక్కడ అమ్మవారి గురించి చూస్తూ ఉంటే అమ్మవారి మూడవ కన్ను ఏదైతే ఉన్నదో ఫాలనేత్రం, ఆ ఫాలనేత్రం ఏం చేస్తుంది అనంటే సంధ్యా సమయం ఏదైతే ఉన్నదో ఆ సంధ్యా సమయాన్ని సృష్టిస్తుంది అని చెప్పి చెప్పారు. అంటే కాలం ఏదైతే ఉన్నదో ఆ కాలాన్ని సృష్టించేటువంటి దేవత అమ్మవారే అని ఈ శ్లోకంలో మనకి కనిపిస్తూ ఉన్నది.
అంతేకాదు, మనం చండీ సప్తశతిలో గనక చూస్తూ ఉంటే ముందర మనకు రాత్రి సూక్తం అని కనిపిస్తుంది. ఏమిటిది రాత్రి సూక్తం? రాత్రి అంటే చీకటి, చంద్రుడు, మళ్ళీ రాత్రి సూక్తం ఏమిటి అని అంటే అమ్మవారు ఈ మూడు కాల స్వరూపాన్ని సృష్టించటం మాత్రమే కాకుండా, అంటే కుడి కన్నుతోటి ఉన్నటువంటి సూర్యశక్తితో పగలను సృష్టిస్తుంది, ఎడమ కన్నుతో ఉన్నటువంటి చంద్రశక్తితో రాత్రిని సృష్టిస్తుంది, ఫాలనేత్రంతో ఉన్నటువంటి పరమేశ్వరి సంధ్యా సమయాన్ని కూడా సృష్టిస్తుంది. సృష్టించడం మాత్రమే కాదు, వాటిని పరిపాలించేది కూడా అమ్మవారే. ఎలా అంటే ఉషాదేవి అంటే పగటి పూట సూర్యుడు ఎక్కడైతే ప్రకాశిస్తూ ఉంటాడో ఆ సూర్యశక్తిని నడిపించడానికి మళ్ళీ ఆమె ఒక రూపాన్ని ధరించింది. ఏమిటి ఆ రూపం అంటే ఉషాదేవి. తర్వాత రాత్రి పున్నది, రాత్రి అంటే మామూలుగా మనం చీకటి అని చెప్పుకుంటాం, కానీ రాత్రిపూట చంద్రోదయం అయిన దగ్గర నుంచి చంద్రుడు అస్తమించేటి సమయం వరకు కూడా ఆ సమయాన్ని పరిపాలించేటువంటి దేవిని రాత్రిదేవిగా చెప్పారు. మధ్యలో మనకి సంధ్యలు వస్తున్నాయి. సూర్యో సూర్యుడు ఉదయించే ముందర చంద్రుడు అస్తమించేటప్పుడు ఒక సంధ్య, తర్వాత సూర్యుడు అస్తమించి చంద్రుడు ఉదయించేటప్పుడు ఒక సంధ్య. ఈ సంధ్యా సమయంలో కూడా సంధ్యాదేవిగా ఆమె ఈ గమనాన్ని మారుస్తుంది. అంటే సరిగ్గా అదే సమయానికి సూర్యుడు వచ్చి అస్తమించాలి, సూర్యుడు ఉదయించాలన్నా చంద్రుడు ఉదయించాలి అస్తమించాలన్నా అమ్మవారి ఆజ్ఞ తప్పకుండా ఉండాలి. అంటే ఈ శ్లోకంలో ఒక పరమార్థం మనం గమనించాలి. కాలాన్ని సృష్టించేటువంటి పరమేశ్వరి, మీ టైం బాలేదు, టైం బాగుండాలి అని అనుకుంటే అమ్మవారిని భావించండి. అంతేకాదు, పగ పగటిపూట సూర్యుడు, రాత్రిపూట చంద్రుడు, ఈ రెండింటినీ కూడా అమ్మవారు ఎందుకు ఇచ్చింది, ఇవ్వాల్సిన అవసరం ఏమిటి అని అంటే, ఇవాళ మనకి సైన్స్ చెప్తుంది సన్లైట్లో కూర్చుంటే ఈ లక్షణాలు మనకు వస్తాయి, ఈ వైటమిన్స్ వస్తాయి, చెట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా సూర్యుడి శక్తి నుంచే శక్తిని ఆకర్షించి చక్కగా వాటికి జీవనాధారానికి కావలసినటువంటి లక్షణాన్ని కూడా పెంపొందించుకుంటున్నాయి. అలాగే చంద్రుడిలో కూర్చుంటే మనశ్శాంతి వస్తుంది, చంద్ర కిరణాల నుంచి వచ్చేటువంటి శక్తి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఇవాళ మన వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ చేసి చెప్తున్నారు. అయితే మన ఋషులు వాళ్ళు ఫిజికల్గా ఎక్స్పెరిమెంట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకున్నటువంటి దివ్య జ్ఞానంతో ఇవన్నీ కూడా అమ్మవారు సృష్టించినటువంటి శక్తి స్వరూపాలు. సూర్యుడి దగ్గరికి మనం వెళ్ళలేము. ఎందుకు వెళ్ళలేము? సూర్యుడిని ఎక్కువసేపు కళ్ళతో చూడలేము, చూడకూడదు కూడా. ఎందుకు అంటే అమ్మవారి శక్తి అక్కడ నిక్షిప్తం చేసింది మానవుల కోసము. అలాగే పగలంతా కూడాను ఆ సూర్యుడి వెలుగులో కష్టపడి పనిచేయాలి. చేస్తే సూర్య లక్షణం వల్ల శరీరం బాగుండటం మాత్రమే కాకుండా ఆరోగ్యం బాగా ఉంటుంది.
బాగుంది, ఆరోగ్యం బాగుంటే సరిపోతుందా, మనశ్శాంతి కావద్దు అంటే ఇదిగో సాయంకాలం చీకటి పడే సమయానికల్లా మీ పనులన్నీ పూర్తి చేసుకోండి. చంద్రుడు వచ్చి మీ మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తాడు. అంటే ఇటు ఫిజికల్ హెల్త్ అటు మెంటల్ హెల్త్ రెండూ బాగుండాలి అంటే రోజు కాసేపు సూర్యకిరణాల దగ్గర కూర్చోవాలి. చంద్రకిరణాలు మన మీద సోకేటట్లుగా మనం చూసుకోవాలి. ఎవరైతే ఇవి చూసుకుంటారో ఫిజికల్ హెల్త్కి డాక్టర్ అయినా మెంటల్ హెల్త్కి డాక్టర్ అయినా, అంటే మనకు కావాల్సినవన్నీ అమ్మవారు సృష్టించింది మన ప్రకృతి రూపంలో, మనమే వాటిని సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నాం. కనుక మనశ్శాంతి కావాలి అని అంటే హాయిగా ఈవినింగ్ వాక్, నైట్ వాక్ వెళ్ళండి. చక్కగా ఆ చంద్రుడి కిరణాల వల్ల అమ్మవారి లక్షణం మన మనసు మీద ప్రభావం చూపించి మంచి మనశ్శాంతినిస్తుంది, ఆరోగ్యాన్ని బాగా ఇస్తుంది. కాబట్టి కాలాన్ని శాసించేటువంటి పరమేశ్వరిని మన పనులు కావటానికి, కాలక్రమేణా ఏమైనా ఇబ్బందులు వచ్చినా పోగొట్టుకోవటానికి, దీర్ఘాయువు సంపాదించటానికి కాలస్వరూపిణి అయినటువంటి కాళిని అమ్మవారిని ఉపాసించటం మాత్రమే కాక అమ్మవారు కాలస్వరూపంగా మనకిచ్చినటువంటి సూర్య చంద్రులు అనేటువంటి వరాలను కూడా మనం ఉపయోగించుకొని మన జీవితంలో ఆయురారోగ్యాలతోటి చక్కగా ముందుకు వెళ్ళి చక్కగా ఉదయాన్నే లేవంగానే సూర్య నమస్కారాలు చేసుకుంటే మైండ్ ఎంత ఫ్రెష్గా ఉంటుంది. ఆ సూర్యుడి నుంచి శక్తిని తీసుకోండి. మనకు అమ్మవారు ఆ పవర్ స్టేషన్స్ పెట్టింది కాబట్టి అమ్మవారు ఇచ్చినటువంటి వరాలను మనం ఉపయోగించుకొని చక్కగా మనం అనుకున్నటువంటి పనులను సాధించుకోవచ్చు. స్వస్తి. సర్వం శక్తిమయం.